హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
కృతజ్ఞత భావం, ప్రేమతత్వం, ఇంకా చెప్పుకుంటూ పోతే సాఫ్ట్ కార్నర్స్ అన్నీ తీసుకొని వచ్చి ఒక మనిషికి ఇటువంటివి అవసరమా? ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఒక ధనవంతుడు కావాలన్నా ఏదున్నా కానీ ఒక కసి ఇవి ఇవే వేరే అవుతుంది. పూర్తిగా సాఫ్ట్ కార్నర్ థింగ్స్, సెన్సిటివిటీ అనుకోవచ్చు ఒక రకంగా పర్సన్కి. ఇవి అవసరమా? అవసరమైతే ఎందుకు అవసరం?
ఒకటి చూడు ప్రవీణ్, ఇప్పుడు నువ్వు అడిగావు కదా ప్రేమతత్వము, క్షమాగుణము, కృతజ్ఞత భావం అని. ఈ మూడు ఉంటేనే మనిషి యొక్క వ్యక్తిత్వం అనేది బయటపడుతుంది. ఈ యూనివర్స్ కూడా స్పందించేది ఈ ప్రేమతత్వము, కృతజ్ఞత భావము, క్షమాగుణానికే స్పందిస్తుంది. నేను అల్టిమేట్గా అడగవచ్చు, ఇలాంటి క్యారెక్టర్స్ లేని వాళ్ళు కూడా సమాజంలో బాగానే ఉన్నారు కదా సార్ అని
అదైతే అనిపిస్తుంది సార్. లైక్ ఏంటంటే అరే వీడు ఇంత క్రూయల్గా ఉన్నాడు, వీనికే దేవుడు ఇంత బాగా కరుణించినాడు కదా అనిపిస్తుంది పచ్చి చెప్పాలంటే.
కర్ణించాడు. చూడండి, అలాంటి వ్యక్తులు మీరు బాగా అబ్జర్వ్ చేస్తే చాలా రోజుల తర్వాత ఎక్కడో ఒకసారి కనిపించి ఆ వ్యక్తి గురించి ఎక్కడో ఒక చోట మీకు ఒక వార్త వినిపించింది అనుకో, ఇలాంటి వ్యక్తికి ఇలా జరిగిందంటే జరిగిందని మీకు వినిపించింది అనుకోండి, ఆ రోజు మనం ఏమనుకుంటాం తెలుసా, వీడికి జరగాల్సిందలే, వీడు చాలా చేశాడు ఇలాంటివి, కాలమే వీనికి సమాధానం చెప్పింది, వాడు చేశాడు కాబట్టి ఇప్పుడు అనుభవించడాన్ని. చాలా మంది విషయాల్లో మనకు జరుగుతున్నాయి లేదా ఇవి అంటే
ఖచ్చితంగా సార్. ఇంకా చేసిన పాపాలు ఊరుకోబోవు కదా అంటాం.
కరెక్ట్, వాడు చేసిన పాపాలు ఊరికే పోవనేది నీవు అడిగావు, సమాజంలో ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారని. కానీ నెక్ మూమెంట్లో ఈ వ్యక్తిత్వంతో లేనందుకు అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాడిని ఖండిస్తామో లేదా? అదే ఎవరికో ఒకరికి సాయం చేసిన వ్యక్తి ఎప్పుడో ఒకసారి గురించి మా మన దగ్గర వచ్చి మాట్లాడారు అనుకోండి, ఏ వ్యక్తి చాలా మంచివాడు, మనకు కూడా ఇలా ఇంతకుముందు కొన్ని మంచి పనులు చేశాడని అంటున్నామా లేదా? అంటే ఇక్కడ చేసిన పనులు ఏదో ఒక రకం గుర్తు పెట్టుకున్నామంటే అది మన యొక్క వ్యక్తిత్వం పైన ఆధారపడి ఉంటుంది కదా. దానికే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మూడు లక్షణాలు ఉంటే మనిషి ఎక్కడైనా సక్సెస్ అవ్వగలడు, ఎంతైనా ముందుకు వెళ్ళగలడు ప్రవీణ్. ఎందుకంటే ఈ యూనివర్స్ స్పందించేది ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకే స్పందిస్తుంది. ప్రేమ, కృతజ్ఞత, క్షమాగుణం అని. ఇప్పుడు నువ్వే ఉన్నావు, రోడ్డు పైన వెళ్తూ ఉంటావు, ఒక వ్యక్తి రెస్పెక్టెడ్గా వచ్చి సార్ కొంచెం ఈ అడ్రస్ తెలియదు చెప్పండి అంటే చెబుతావా లేదా?
యా చెప్తా సార్.
చెబుతావు. నీకు తెలియకపోయినా కూడా నీ పక్కన ఎవరో వెళ్తున్నా ఆపి మరీ కనుక్కొని ఆ వ్యక్తికి చెబుతావు
అన్న ఇది ఎట్లా అని చెప్పేసి అడుగుతాం.
ఎక్కడ వస్తుంది అది. అదే నువ్వు నడిచే వెళ్ళే దారిలో ఎవరో ఒక వ్యక్తి కనిపించి బాబు ఇక్కడ రామ్మ, ఈ అడ్రస్ ఎక్కడుందో చెప్పు అంటే నీకు తెలిసినా కూడా చెప్పవు,
ఆర్డర్ టైప్లో అనిపించింది అంటే చెప్పం సార్.
చెప్పము. నిజంగా ఎందుకు?
యా డెఫినెట్. అంటే నువ్వు అడుగుతున్నావు, హెల్ప్ అడుగుతున్నావు కాబట్టి నీ ఇది రిక్వెస్ట్ మోడ్లో ఉండాలి, ఆర్డర్ మోడ్ ఉంటే కుదరదు.
యాక్షన్ బట్టి రియాక్షన్ ఉంటుంది.
అఫ్ కోర్స్ ఆల్మోస్ట్ అదే
అంటే ఫస్ట్ వ్యక్తి ప్రేమగా అడిగాడు కాబట్టి, వినయంగా అడిగాడు కాబట్టి నువ్వు అంతే ప్రేమగా వినయంగా చెప్పావు, కృతజ్ఞతా భావంతో.
కృతజ్ఞత భావంతో. యా
సెకండ్ వ్యక్తి డామినేట్ చేశాడు, రెస్పెక్ట్ లేకోకుండా అడిగాడు కాబట్టి నీకు తెలిసినా చెప్పలేదు, అవునా? అంటే ఇక్కడ చిన్న చిన్న విషయాలను మనం అబ్జర్వ్ చేసుకుంటూ పోతే మన యొక్క జీవితంలో నిత్యం ఇలాంటివి కనిపిస్తూనే ఉంటాయి. మీరు ఏ చూసుకున్నా కూడా చూడండి, ఇప్పుడు భగవద్గీత, బైబిల్, ఖురాన్ మూడు తీసుకోండి. ఈ మూడు గ్రంథాల్లో కూడా ప్రేమ, కృతజ్ఞత, క్షమాగుణమే ఉంటుంది కానీ వేరేది ఉండదు. భగవద్గీత మొత్తం తీసుకున్న మన యొక్క వ్యక్తిత్వం యొక్క వికాసం గురించే ఉంటుంది. ఎలాంటి వ్యక్తిత్వంతో ఉండాలి, ఎలాంటి పనులు చేస్తే మన యొక్క జీవితం అనేది ఉన్నత స్థానానికి వెళ్తుంది అనేది ఉంటుంది. దాన్ని మనం ఫాలో అవుతున్నామా?
అందరు కాదు, కొంతమంది ఫాలో అవుతున్నారు, అందుకే భూమి నడుస్తుంది.
కొంతమంది అనుకోండి, ఓకే ప్రవీణ్, భూమి నడుస్తుంది, ఓకే I agree. బైబిల్ బైబిల్ మొత్తం యేసు కరుణామయుడు అంటారు. యేసు కరుణామయుడు అన్నప్పుడు యేసు కూడా అందరితో కరుణంగా ఉండనే కదా నీతి వాక్యాలు చెప్పాడు. మళ్ళీ ఈ రోజు చర్చిలకు వెళ్ళే వాళ్ళు, బైబిల్ చదివే వాళ్ళందరూ పాటిస్తున్నారా?
అది ఇంకా కాంట్రవర్సీ అవుతుంది. But end of the day వచ్చేసి
controversy చెప్పట్లే ప్రవీణ్, నేను ఇక్కడ ఓన్లీ బైబిల్ గురించే చెప్పట్లే, నేను భగవద్గీత గురించి కూడా చెప్పాను, బైబిల్ గురించి కూడా చెప్తా, ఖురాన్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక రిలీజియన్లో ఉంటాడో లేదా, అలాగే ఉన్నప్పుడు నేను ఈ భగవంతుని కొలుస్తాను, పూజిస్తాను అన్నప్పుడు నేను ఈ మూడు గ్రంథాలు చెప్పాను. ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న గ్రంథాలు మూడు. ఈ మూడు గ్రంథాల్లో ప్రతి ఒక్క దేవుడు, నీవు నాకు నచ్చిన దేవుడిని నేను పూజిస్తాను, నీకు నచ్చిన దేవుడిని నువ్వు పూజిస్తావు. మన పక్కన మనోహర్ ఉన్నాడు, మనోహర్కి నచ్చిన దేవ భగవంతుని మనోహర్ పూజిస్తాడు. డిఫరెంట్ డిఫరెంట్ అండ్ గాడ్స్ని మనం పూజిస్తున్నామో లేదా భగవంతుని. ఆ భగవంతుడు మన పట్ల మనం ఎలాగ ఉండాలి, ఎదుటి వారి పట్ల ఎలాగ ఉండాలని చెప్పాడా లేదా? మరి అలాంటప్పుడు మనం భగవంతుని పూజించేది కాకుండా ఆయన చెప్పినటువంటి నీతి వాక్యాలు విని వాటిని పా పాటిస్తే ఈ సమాజంలో ఇలాంటివి జరుగుతాయా? జరగవు. ప్రతి ఒక్క గ్రంథంలో చెప్పింది ఏంటి? ప్రేమతత్వం, కృతజ్ఞత, క్షమాగుణం.
హండ్రెడ్ పర్సెంట్ పాటించక్కర్లేదు సార్, ఫిఫ్టీ పర్సెంట్ పాటించినా కానీ అసలు
పాటించినా చాలు. ఇప్పుడు మన మన పైకి ఎవరో కోపంగా వచ్చారనుకోండి, ఎదుటివాడి పరిస్థితి ఏమో బాగలేదులే అని అనుకొని మనం అక్కడికి న్యూట్రల్ అయిపోయినాం అనుకోండి, నెక్స్ట్ గొడవ జరగ జరగడానికి ఆస్కారం ఉంటుందా?
గొడవ జరగడానికి ఉండదు. అండ్ అదంతా పక్క పెడితే ఎవడైతే మీదకి వచ్చినాడో ఫస్ట్ వాడే గిల్టీ, అరే నాదే తప్పుంది కదా అని కూడా ఒక్కొక్కసారి సందర్భంలో ఫీల్ అయింటారు సార్.
ఎగ్జాక్ట్ ప్రేమ ఇలాంటి వ్యక్తిత్వంతో ఉండని చెప్తాను నేను. భగవంతుని పూజించేది కాదు, భగవంతుడు చెప్పినటువంటి వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తే వ్యక్తి జీవితాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మారి తీరుతాయి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు, డౌట్ పడొద్దండి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ రోజు మీరు ట్రై చేయండి ప్రవీణ్. ప్రేమ, కృతజ్ఞత, క్షమాగుణము రోజు ఈ మూడింటిని పాటించుకుంటూ మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళతో ప్రేమగా ఉండండి. మనల్ని ఎవరో ఇబ్బంది పెట్టి బాధ పెడుతున్నారు అనుకోండి, వాళ్ళని క్షమించి వదిలేసేయండి. ప్రేమతత్వం ఇప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళతో ప్రేమగా ఉండండి, మనం పొందిన దానిపైన కృతజ్ఞత భావంతో ఉండండి. ఇది భగవంతునికి ఉండే లక్షణాలు ఇవి. ఇవి ఒక వ్యక్తికి ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళ జీవితం హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా ఉంటుంది. ఇవి లేకుండా వేరే క్యారెక్టర్తో ఉంటే మాత్రం జీవితం అనేది అల్లకల్లోలం అవుతుంది.
ఇప్పుడు ఈ టైప్లోనే చూసుకుంటారు సార్, మీరు చెప్పింటారు ఈర్ష్య ద్వేషం అనేది కూడా ఉంటుంది.
ఇంకా
సో ఇప్పుడు ఏ పర్సన్కి ఉండకుండా ఉండదు అని చెప్పి చెప్పలేము. సాధువుల్లో కూడా స్టార్టింగ్లో వాళ్ళు ఇనీషియల్ స్టేజెస్లో ఉండిండొచ్చు, దాన్ని తీసేయడానికి వాళ్ళు కఠోర శ్రమ పడింటారు కూడా. ఇప్పుడు ఇట్లా ఉన్న వాళ్ళని ఈ టైప్లోకి మార్చాలి అంటే భక్తి మార్గం కూడా కాకుండా అంటే ఇంకే మార్గం ఉంది?
భక్తి మార్గం కాకుండా మీకు ఇంకో ఇంకో దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒక ఆఫీస్ అన్న తర్వాత స్టాఫ్ ఉంటారు, మేనేజర్ ఉంటాడు. ఒక వర్క్ మేనేజర్ స్టాఫ్కి అప్పగించాడు అనుకోండి, కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అవ్వలేకపోతే స్టాఫ్ని పిలిచి మేనేజర్ అడగాడు అనుకోండి, అడిగిన తర్వాత
అడగడు సార్, చక్కగా తిడతాడు, ఎందుకు కంప్లీట్ చేయలేదు, what are you డూయింగ్ అంటాడు ఇంక ఇంగ్లీష్లో.
complete చేయలేదు, what are you doing, ఎందుకు లేట్ అయింది, నేనేమో బయట వేరే వాళ్ళకి నేనేమో సమాధానం చెప్పుకోవాలనేది. అప్పుడు ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా మన కోపం వస్తుందా లేదా? వచ్చేస్తుంది. నేను ఏం చెప్తున్నా అంటే ఆ సిచ్యువేషన్లో కూడా మన స్థానంలో కాకుండా ఎదుటి వ్యక్తి స్థానంలో ఉండి ఒక్కసారి ఆలోచన చేసే, అది ప్రొలాంగ్ చేసుకుంటూ పోతే ఎక్కడికి వెళ్ళిపోతుంది. వర్క్ కంప్లీట్ అవ్వలేదు, సరే ఎందుకు అవ్వలేదు, ఆ వ్యక్తినే అడగండి. పరిస్థితి కనుక్కున్నప్పుడు ఏమవుతుందంటే అతను ఏదో కొన్ని కారణాలు చెప్తాడు. మనం ఏం చేయాలంటే నిన్ను నమ్ముకుని నేను ఇలా కమిట్మెంట్ ఇచ్చాను, అవ్వలేదు, అక్కడ నేను ఫేస్ చేయాలి. ఇక్కడ నువ్వు నా నా దగ్గర నేను ఎట్లా, నువ్వు నా దగ్గర ఎట్లా ఫేస్ చేసావో నేను ఫేస్ చేయాలి. అలా కాకుండా ఈ వర్క్ చేసి పెట్టని అడిగామనుకోండి, అక్కడ ఏమవుతుందంటే నువ్వు ప్రేమగా అడిగినట్టు ఉంటుంది. నీకు కోపంగా అడిగావనుకోండి, వాడు స్టాఫ్ దగ్గర నీకున్నటువంటి గౌరవ మర్యాదలు పోతాయి. ప్రతిసారి ఇలాగే తిడతాడు కానీ చిన్న చూపు వస్తుంది. వాడు ఏం చేస్తాడంటే ఒకనొక రోజు రిజైన్ చేసి వెళ్ళిపోతాడు. నిజంగా ప్రేమ, ఒక వ్యక్తిని ప్రేమతో చూసుకున్నాం అనుకోండి, మనం ఉన్న రోజులు మన దగ్గర వర్క్ చేస్తారు. నువ్వు అలాగే ప్రేమగా చేపించుకున్నావు అనుకోండి, ఎదుటి వ్యక్తి కూడా కృతజ్ఞత భావంతో మన దగ్గర ఉంటాడు. సరే ఈసారికి ఏదో జరిగింది, నెక్స్ట్ ఇలా కాకోకుండా చూసుకుంటే అక్కడ నువ్వు ఆ వ్యక్తిని క్షమించినట్టే కదా. ఆడ ఒకే సిచ్యువేషన్లో చూడండి, ప్రేమగా మాట్లాడావు, క్ష క్షమించేసావు, ఎదుటి వ్యక్తి కృతజ్ఞతతో నీతో పనిచేస్తాడా లేదా? ఇలాంటి వ్యక్తిత్వంతో ఉండాలి. ఇలాంటి వ్యక్తిత్వం మనం పనిచేసే ప్రతి ఒక్క చోట ఉంటుంది. నేను ఆఫీస్ గురించి ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే, మనం ఎక్కడికి వెళ్ళినా మన జీవనోపాధికి వెళ్ళాల్సింది ఎక్కడ వచ్చాడో పని చేయ పని చేయడానికి వెళ్ళాలి. అక్కడ ఇలాంటి సిచ్యువేషన్లు జరుగుతుంటాయి కాబట్టి ఇది చెప్పాము. మనం ఇంట్లో తీసుకున్నాం అనుకోండి, ఇంట్లో కూడా ఇప్పుడు భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఇలాంటి వారి దగ్గర ఇవి మనం పాటించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కూడా మనకి తిరిగి అదే రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రేమ, కృతజ్ఞత, క్షమాగుణం. ఇప్పుడు యద్భావం తద్భవతి, మనం ఏమిస్తే తిరిగి అదే మనకు వస్తుంది. ప్రేమ చూపించినామా తిరిగి ప్రేమిస్తారు. క్షమించి వదిలేసామా మనల్ని కూడా ఎవరో ఒకరు క్షమించి వదిలేస్తారు. కృతజ్ఞతతో ఉన్నామా మన పట్ల కూడా ఈ విషయం కావచ్చు ప్రతి ఒక్కరు కృతజ్ఞత భావంతో ఉంటారు. ఈ విధమైన వ్యక్తిత్వంతో ఉండాలి.
మనం సుపీరియర్ పొజిషన్లో ఉన్నా తక్కువ పొజిషన్లో ఉన్నా కానీ ఇదే వ్యక్తిత్వం ఉండడం వల్ల బాగుంటాం.
ఇదే వ్యక్తిత్వంతో ఉండాలి, ఇదే వ్యక్తిత్వంతో ఉండాలి. ఇప్పుడు నువ్వు ప్రభాస్ ఫ్యాన్ అని నువ్వే చెప్తున్నావు.
ప్రభాస్ అనేది గుర్తుపెట్టుకో.
మిర్చి సినిమాలో ఒకటి డైలాగ్ ఉంటుంది, ప్రేమిద్దాం డూడ్ మహావతి ఏమవుతుంది తిరిగి ప్రేమిస్తారు.
వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
సేమ్ అలాగే ఉంటుంది బ్రో. యూనివర్స్ సిద్ధాంతం అనేది ఈ విధంగా పనిచేస్తుంది.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, ప్రేమతత్వం, కృతజ్ఞతాభావం, ఈ క్షమించే గుణం ఇటువంటి ఉండడం వల్ల మన లైఫ్ని ఎంత బెటర్గా చేసుకోవచ్చు అనేది సార్ మాటల్లో మీరు విన్నారు కదా. సో సార్ వాళ్ళు వచ్చేసేసి పంచభూతాలకు సంబంధించిన క్లాసెస్ కానీ, తర్వాత అపర కుబేర క్రియ కానీ, అఖండ విద్య క్రియ కానీ, ఇటువంటి చెప్పుకుంటూ పోతే చాలా క్లాసెస్ అయితే సార్ వాళ్ళు ఇస్తున్నారు. సో మీరు అటెండ్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో కానొస్తున్న నంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోగలుగుతారు. సో ఇంతటితో సో ఇంతటితో ఈ వీడియోని ముగిస్తూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.